హాయ్ అండి, మీరు అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. రాత్రి అయితే కరెంట్ పోయింది కదండి, 9:30 టైంలో చాలా ఇబ్బంది అయిందండి. గంట గంటన్నర అయితే కరెంటు రాలేదండి. ఇన్వర్టర్ ఉన్న వాళ్ళ పరిస్థితి అయితే పర్లేదు, కానీ మళ్ళాంటి వాళ్ళ పరిస్థితి అయితే మిడిల్ క్లాసు చాలా ఇబ్బంది అయినండి. మొన్న కూడా అలాగే పోయింది, రాత్రి కూడా అలాగే పోయింది. ఈ వేసవకాలం అలాగే పోతే మాత్రం మనం చాలా ఇబ్బంది అయిపోద్దండి. మాకైతే చాలా ఉక్కపోతగా ఉంటుందండి. మరి మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి. ప్రస్తుతానికైతే పని దగ్గరికి అయితే వెళ్తున్నానండి. టైం అయితే 6:35 నిమిషాలు అయితే అయిందండి. ఇప్పుడు పనికాడికి అయితే వెళ్తున్నానండి. పిల్లలు కూడా రెడీ అవుతున్నారు స్కూల్కి వెళ్ళడానికి. అరే తల్లి అయిపోయా ఇటురామ్. పిల్లలు కూడా రెడీ అవుతున్నారండి స్కూల్కి వెళ్ళడానికి. స్కూల్ ఉండి లోపలికి వెళ్ళిపోయింది. తల్లి ఇటు కనపడే పెత్తల్లి, అది అది చూసారా మూలన. ఇప్పుడైతే పని దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నానండి. ఇప్పుడు గ్యాస్ బండ్ కూడా అయిపోయింది కదండి. పని దగ్గర నుంచి వచ్చిన తర్వాత మధ్యాహ్నం లోపు అయితే గ్యాస్ బండ్ అయితే తీసుకొస్తానండి. ఇప్పుడు పని దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నానండి. ఇప్పుడే వచ్చిందండి మా చింతల్లి. ఈవిడికి టైం అయిపోయింది స్కూల్కి. హాయ్ చెప్తల్లి, హాయ్ చెప్పు. ఏ అమ్మాయా, ఏ ఎందుకు పెడుతున్నా? బస్సు వచ్చేస్తుందా? నేనైతే వెళ్తున్నానండి.
ఇలా ఉలడిచాయి దిగిపోతుంది. నీ కొనుక్కొని చచ్చేలా చేస్తావు. నువ్వు కూడా కొట్టాబాయ్. గట్టిబాయ్ వెనకాల చివరిది తొక్కేకు. ఏయ్ నువ్వు ఎంత అది ఉండదు.
ఎన్ని చీరలు వచ్చాయి? ఎక్కడ వచ్చాయంటే మరి నన్ను అడిగావుగా. యాభై ఒకరిది.
సాయి ఎండలు అయితే మామూలుగా లేవయ్యా. పనికాడి నుంచి మా అమ్మాయిలకి వెళ్ళి, మా అమ్మాయిలకి నుంచి ఆఫీస్ కాడికి వెళ్ళాను, పంచాయతీ ఆఫీస్ కాడ ఏదో పని ఉండి. అయ్యి బాబాయ్ ఎండలు చూడండి ఒకసారి, ఎండలు ఎలా ఉన్నాయా. తక్కువ అనుకుంటే 40 డిగ్రీలు ఉంటుందండి ఎండ అయితే మాత్రం. నీడకెళ్ళిపోవాలి, నీడకొస్తే ప్రాణం లేచి వచ్చినట్టు ఉంటుందండి. టైం అయితే 1:30 అయిందండి. ఎండ మాత్రం మామూలుగా లేదు. గ్యాస్ బండ్లో అతనికి ఇప్పుడే ఫోన్ చేశాను, సాయంత్రం వస్తాను అన్నాడు. 3-4 ఇంటికి అయితే అతని ఇంటికైతే భోజనానికి వెళ్ళాడంటండి. రాగానే బండ తీసుకోవాలి, గ్యాస్ బండ. ఇంటికి వెళ్తున్నాయా, ఇప్పుడు వచ్చాను.
ఇదిగో నేను ఎండనే చేస్తాను ఎండ నుంచి.
మరి ఏం చేస్తాం, తప్పదు, మన పని మనం చేసుకోవాలి.
ఎండ పరిస్థితి బో తీవ్రత. అయిపోది అన్నాడు కదా అప్పట్లో, శవం తీసుకెళ్తే దారిలో దహనం అయిపోతుంది.
ఏమన్నాడా?
అలా ఉన్నాయి ఎండలు.
అదే మరి బాగా ఎక్కువగా ఉన్నాయి, ఉన్న కొంత ఇంకా ఉంటాయి. ఏప్రిల్ నెల ఉందంటే మే నెలకి వచ్చేసరికి ఇంకా ఎక్కువైపోతాయి. సరే వెళ్తున్నాను అయితే, ఇంటికైతే వెళ్దామండి. థమ్స్అప్ అయితే ఒకటి తీసుకున్నానండి, ఎండ తట్టుకోలేక. ఖాళీ బండి అయితే రోడ్డు మీద పెట్టచ్చండి. రోడ్డు మీద పెడితే ఆ బండ అతను వచ్చి అయితే గ్యాస్ బండ్లో అతను మనకి అందిస్తాడు. ప్రస్తుతానికైతే గ్యాస్ బండి అయితే ఇక్కడ పెడతానండి. అతను బండ చూసి అయితే పిలుస్తాడు.
అయ్యో, ఏంటి వీడియో చేస్తున్నాడు మమ్మల్ని?
ఎప్పుడు నుంచి చూస్తున్నావు బాబు నీకోసం, ఇదిగో బండ. ఎంత ఓయ్ ఎంత?
మ్యాచ్ ఏంటి? మ్యాచా? 880.
ఇగో
ఏంటది వీడియో?
పొద్దున్న నుంచి వస్తున్నాం మీకోసం, బండ కోసం.
30 రూపాయలు చిల్లరయా?
షాప్ అంటే లేవు
ఏంటికి ఉంచు. 880 కదా, 20 అవుతాయి నీకు.
నాకు 20 సరే. ఆ కొట్టుకాడికి వెళ్ళావా మనకంటే?
అక్కడికి వెళ్ళాను, అక్కడికి వెళ్తే మేము కాదన్నారు. అంటే ఇది మానేసావు కదా, దీని ఐడియా లేదు, ఐడియా లేదు.
అదేలే ఈ మధ్యన పెడతలే కొట్టు. సరే.
ఆ గ్యాస్ బండ్ల అతని దగ్గర మదిన మన 20 రూపాయలు ఉన్నాయి. 1000 రూపాయలు ఇచ్చాను కదా, 880 అన్నాడు. 20 రూపాయలు తర్వాత ఇస్తాను అన్నాడు, 100 రూపాయలు ఇచ్చాడు. చూడు ఒకసారి, అంటే బాగా పట్టిందా?
చూడండి.
లోపలికి పెట్టినది ఆన్ చేశాను. గ్యాస్ కూడా లేదు, గ్యాస్ తెచ్చాను. ఏ?